గోనెగండ్ల లో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా బ్రేడ్లు, పాలు పంపిణీ. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్ల మండలంలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం, జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు గోనెగండ్లలో ఘనంగా నిర్వహించారు. మంగళవారం ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రేఖగౌడ్ ఆదేశాల మేరకు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా గోనెగండ్ల ప్రభుత్వ ఆసుపత్రిలో జనసేనా పార్టీ నాయకులు రోగులకు బ్రేడ్లు, పాలు పంపిణీ చేశారు. జనసేనా పార్టీ నాయకులు తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా జనసేనా నాయకులు పి. మాలిక్ భాషా, ఖాసీంవలి మాట్లాడుతూ తమ అధినేత ఆయురారోగ్యాలతో జీవించాలని కోరుతూ, నిరంతరం శ్రమిస్తూ జనసేన పార్టీని రాష్ట్రంలో ఉన్నతమైన పార్టీగా గుర్తింపు తెచ్చారన్నారు. జనసైనికులు గర్వపడే విధంగా రాష్ట్రంలో ఉన్నతమైన హోదా, డిప్యూటీ సీఎం పదవిని దక్కించుకున్నారని కొనియాడారు. ఆ పదవికి తగ్గ విధంగా గ్రామాలను అభివృద్ధి పరిచారని, ఆయన బాటలోనే నడుస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సుభాన్, గ్యాస్ రవి, టిడిపి నాయకులు రాజశేఖర్ ఆచారి, డాక్టర్ రవళి, పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేనా పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈరోజు పుట్టినరోజు పుట్టినరోజు ఆయన సందర్భంగా ఈరోజు హాస్పిటల్లో బ్రెడ్ పంపిణీ, పళ్ళ పంపిణీ చేయడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకోవాలని, తను సినీ జీవితంలో ఎనలేని నాయకుడిగా ఎదగడమే కాకుండా రాజకీయాల్లో కూడా అత్యున్నత స్థాయికి ఎదిగి తర్వాత ఇప్పట్లో ఇప్పట్లో తను ఉన్న ఏ పరిస్థితుల్లో అయినా ఒక మచ్చలేని నాయకుడిగా ఎదగాలని, తర్వాత నిజాయితీమైన నాయకుడిగా ముందుకు సాగాలని, ఎటు చూసినా ఆయనకు జనము నీరాజనాలు పొందుతూ పొందుతున్నాయి. అలాగనే ముందు ముందు కూడా రాబోయే కాలంలో ఆయన ఇంకా ఉన్నత స్థాయిలకు ఎదగాలని ఈ సందర్భంగా ఆయనకు యాభై నాలుగో సంవత్సరం జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. నేను జనసేన పార్టీ నాయకుడు కాసిం సాహెబ్.